ఒరే నాయనా, ఏంద్ర కత్తి చూపిస్తున్నావా? ఏం చేసేదానికి రా? కత్తికేమో కర్ర ఉండదు. వీళ్ళు చూస్తే ఎంతమంది కర్ర మోసుకుంటా పోతున్నారు, ఏం చేస్తున్నారా? ఒక చిన్న పిల్లాడి కోరిక తీర్చడానికి అయితే వెళ్తున్నాం. పోత పోత కామ్గా ఎందుకుంటాం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి, అప్పుడే మమ్మల్ని పెత్తరంటారు. మా నెల్లూరు యూత్ అంతా శివయ్య అనే డైలాగ్ ఏ సినిమాలో ఉందని ఆలోచిస్తూ ఉన్నారు. అదుగుదుగో కనిపిస్తుంది చూడండి తోట, దూరంగా తాటి చెట్లు కనబడుతున్నాయి కదా, అక్కడికి పోవాల్సింది మేము. పాములాగా పైకి బాగుతా ఉన్నాడు మా వాడు. వాడు పైకి ఎక్కిన తర్వాత కింద పడితే ఎవరు పట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉండరు మా యూత్ అంతా. వాడేమో నేనైతే పడనురా, తాటికలైతే పడేస్తాను, దమ్ముంటే పట్టుకొని చూద్దామంటే పైనుంచి తాటికలు టపా టపా కొట్టాడు. చలికాలంలో టీ తాగిపోయినా పర్వాలేదు కానీ ఎండాకాలంలో మాత్రం తాటికలు తినపోతే నీ బతికే వేస్ట్ అని చెప్పాడు మా వంశన్న. ఇదే అందరూ ఎంత బోరుగు ఉందే. చాలా తాటికలు అయితే కోసారు, అవి మా అందరికీ సరిపోలేవో చూడాలా. మా ఏమంత కూడా ఏమో దాన్ని కసా కసా కోసేస్తా ఉన్నాడు తాటికాయల్ని.
చెకోడీలు
ఇంతకీ ఎలా ఉంది ఆ తాటి ముంజ?
తీయగుంది, ఘాటుగా ఉంది.
చెప్పండి బాబాయ్, అది ఎలా ఉంది?
తీయగుంది.
తీగా ఉన్నదంట అతగాడికి, మాకు ముందుగా రావట్లేడా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వంశీకృష్ణ. మాది అందమైన పల్లెటూరు. మా ఊరి పేరు నెర్నూరు. స్వచ్ఛమైన తాటికాయలు కావాలన్నా, స్వచ్ఛమైన మనుషులు కావాలన్నా మా ఊరిలో ఉన్నారు. అలాగే ఎండాకాలం ఈ లేత ముంజులు తినకపోతే ఈ ఎండాకాలమే వేస్ట్ అయిపోతుంది. సూపర్గా ఉంది.
ఎన్ని కోట్లు ఆస్తున్నా కోసంత సంతోషం లేకపోతే జీవితం వేస్ట్ అనవు మహాకవి. మాకైతే అవి చాలా ఉన్నాయి. మీ జీవితంలో ఏమైనా ఉంటే అవి కామెంట్ చేయండి.